ఏ ఊరన్న మీది?
మాది లోకేతండ, కూసుమంచి మండలం, ఖమ్మం డిస్టిక్ అండి.
ఓకే, వసుధ వాడారా?
వాడామండి.
వసుధ వాడిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటి?
వసుధ వాడిన అంటే అంతకుముందు అసలు ఈ చెట్టు పెరిగింది కానీ దీనికి అసలు అంత కాపు పూత ఏం లేదండి.
ఓకే.
ఇందులో సిమోడిస్ కలిపి మేము స్ప్రే చేసుకున్నాం వసుధని.
ఓకే.
వచ్చినంటే నేను శబరిమలకు పోయి వచ్చేసరికి ఇది ఇలా రిజల్ట్ స్టార్ట్ అయిందండి.
ఓకే.
అంటే ఇప్పుడే కూడా మొన్న కొట్టిన 1 వీక్ అవుతుంది కాబట్టి ఇంకా ఇగురు ఇంకా స్టార్ట్ అవుతుందండి. దీంతో ఆగలేదు.
ఓకే.
పూత ఇగురు కూడా దీంతో ఆగలేదు.
ఓకే.
ఇంకా స్టార్ట్ అవుతుందండి. అసలు ఫస్ట్ అయితే మామూలు అనేవాళ్ళు ఇంత చెట్టు పెరిగింది కదా, దీనికి ఒక క్రాప్ లేదు, పూత లేదు, ఏంది రా అని అంటే ఇది తీసుకొచ్చిన తర్వాత నాకు అయితే మంచి రిజల్ట్ వచ్చిందండి. తోట కూడా మంచి షేన్గా ఉందండి.
ఇది కొట్టిన తర్వాత నలుపుదనం వచ్చిందా?
నలుపుదనం వచ్చింది, బాగా షేన్ వచ్చింది. అంతకుముందు పల్లగుండే, అంత పసుపు కలర్ ఉండే.
ఓకే. ఓకే.
ఇదంతా గ్రీన్ షేన్ బాగా వచ్చేసింది.
ఓకే. పూత ఎంత పడ్డది మీకు?
పూత వచ్చి ఎకరాకు ఒక 10 క్వింటాలు.
ఒక 10 క్వింటాల క్రాప్ దిగిందా?
క్రాప్ దిగిందండి. దీంతో అయితే మేమైతే సాటిస్ఫై.